హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనిపించింది. మొదటగా మా బిజినెస్ గురించి చెప్పే ముందు ముందు మా గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనిపించింది. మాలాగా ఎంతమంది ఉన్నారో మాకైతే తెలియదు. ఏం చేయాలా అని ఆలోచిస్తున్న పరిస్థితుల్లో ఈ వ్యాపారం అయితే మొదలుపెట్టాం. ఒకప్పుడు అసలు మేము ఏం చేసేవాళ్ళము ఈరోజు మీతో వివరంగా చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మొదటిగా అయితే మేము చిన్న పల్లెటూరు అండి మాది. మేము అక్కడ వ్యవసాయం చేస్తూ ఉంటామండి. మాదైతే వ్యవసాయ కుటుంబం. నేను మా వారైతే డిగ్రీ కంప్లీట్ చేశాము. మా వారు మా పెళ్ళైన కొత్తలో అయితే జాబ్ చేశారండి. నేనైతే హౌస్ వైఫ్. పొలం అంటే ఏంటో ఏం తెలియదు. ఇంటి దగ్గరే ఉండేదాన్ని. మా పెద్ద బాబు, చిన్న బాబు ఇద్దరు బాబులు పుట్టేంత వరకు నేను ఇంటి దగ్గరే ఉన్నానండి. నాకైతే ఏం తెలియదు. మా వారు కొన్ని రోజులు వర్క్ చేసిన తర్వాత అది కొంచెం నచ్చక రిజైన్ చేశారండి. తర్వాత అయితే ఏం చేయాలని కొన్ని రోజులు ఖాళీగానే ఉన్నాం, సెర్చ్ చేస్తూ ఉన్నాము. మా మామయ్య గారు, మా అత్తయ్య గారు అయితే పొలం పనుల్లో బిజీగా ఉండేవాళ్ళు. అప్పుడైతే మాకైతే ఏం తెలియదు, ఆ పొలం ఏం వేస్తున్నారా, అసలు ఏం పండుతుంది, అసలు ఎలా వేస్తున్నారు, అవన్నీ ఏం తెలియదు. అంతగా మేము పట్టించుకునే వాళ్ళం కాదండి. కానీ మేము ఇంటి దగ్గర ఉంటా వాళ్ళకి ఏం చేయలేక ఖాళీగా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేయాలి. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు, మా అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనండి. ఇద్దరు చేస్తా నలుగురు తినాలంటే అది చాలా కష్టం. ఎన్ని రోజులు తింటామండి అలా కూర్చొని? మహా అయితే ఒక నెల తింటాం, లేదా ఒక సంవత్సరం తింటాం, 2 సంవత్సరాలు తింటాం. అంతకు మించి కూర్చొని తినడానికి అవకాశం ఉండదు. కానీ మాకైతే ఏం రాదు. మా వారికి పొలం పని తెలియదు, నాకు తెలియదు. ఏం చేయాలా అని ఆలోచిస్తా అలా కొన్ని రోజులు గడిచిపోయినాయండి. మాకైతే ఏం అర్థమయ్యేది కాదు. మా మామయ్య, మా అత్తయ్య గారు అయితే ఉదయం పొలం వెళ్తే చీకటితో వెళ్తారండి. 6-7 గంటలకు వెళ్ళి మళ్ళీ నైట్ అయ్యి 6 అయ్యేదాకా కూడా వాళ్ళ పొలం నుంచి రారు. అసలు ఏం చేస్తున్నారు, ఏం వేశారు, ఎంత పండుతుంది, అసలు ఏం మాకు తెలిసేది కాదండి. సాయంత్రానికి వచ్చి వాటిలో మాట్లాడుకుంటూ ఉంటే వినేవాళ్ళం మాత్రమే. కానీ కొన్ని రోజులు అట్లా ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఈ తెగుళ్ళు అయితే స్టార్ట్ అయినాయండి పొలాలకి. స్టార్ట్ అయ్యి మా పొలం అది అలా పాడైంది, ఇలా పాడైంది అనని ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటూ ఉంటే వినేవాళ్ళం. ఏమైంది అసలు, ఎందుకు పాడవుతున్నాయి, ఎన్ని మందులు స్ప్రే చేస్తున్నారు కదా రోజు మా 4 రోజులకి 3 రోజులకి మా మామయ్య, మా అత్తయ్య మందులు స్ప్రే చేస్తూ ఉండేవాళ్ళు. అసలు ఏం మందులు స్ప్రే చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అసలు పంట ఎలా ఉందో తెలియదని చెప్పాను కదా. మాకైతే ఏం తెలిసేది కాదండి. తెగుళ్ళు అంటున్నారు, పాడైపోయింది అనుకుంటున్నారు. లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టారు, తెగుళ్ళు పాడైపోతే ఎట్లా వస్తాయా అని మేము కూడా ఆలోచించేవాళ్ళం. కానీ ఏం తెలిసేది కాదు. కానీ ఆలోచన అయితే ఆలోచించేవాళ్ళం, అసలు ఏం మందులు స్ప్రే చేస్తున్నారు, అసలు ఏం తెగుళ్ళు వస్తున్నాయి, ఏ తెగులుకి ఏ మందులు స్ప్రే చేస్తున్నారు, వీళ్ళు కరెక్ట్గానే చేస్తున్నారా, లేకపోతే మందులు స్ప్రే చేసినా అసలు తెగులు కంట్రోల్ అవ్వకపోవటం ఏంది అని మాకు అర్థమయ్యేది కాదు. సరే అయినా ఒకసారి మనకేమన్నా అర్థమవుతుందేమో, సరే ఒకసారి పొలం వెళ్ళి చూస్తే బాగుండు, అసలు ఆ మందులు ఏం వేస్తున్నారు, అసలు వాటికి దేనికి పని చేస్తున్నాయో, మనం చదువుకున్నాం కదండి, కాస్త కూస్త జ్ఞానం ఉంటుంది. కనీసం ఏం వాడితే ఏ ఏ జబ్బుకు ఏ మందు వాడితే, ఇప్పుడు తలనొప్పి వచ్చిందనుకోండి సారిడాన్ వాడితే తగ్గుతుంది, అలాగే జ్వరం వచ్చిందనుకోండి పారాసిటమాల్ వాడితే తగ్గుతుంది. అది తెలిసిన విధంగానే ఈ పొలంలో కూడా మందుకి తగ్గ ఆ వ్యాధికి తగ్గ మందు వాడితేనే కదండి తెగుళ్ళు తగ్గేది. మరి అసలు వీళ్ళు కరెక్ట్గానే మందులు స్ప్రే చేస్తున్నారా? మరి 3 రోజులకి 4 రోజులకి మందులు స్ప్రే చేస్తున్నారు, కానీ ఆ తెగుళ్ళు తగ్గకపోవటం ఏంది, మొక్కలు చచ్చిపోవటం ఏంది, పూత రాలిపోయింది అంటున్నారు, రకరకాలుగా చెప్తున్నారు. ఏంటి అసలు ఆ రీజన్ ఏంటి? సరే చూసొద్దాం, ఒకసారి చూస్తే ఏమవుతుంది, మనకేమన్నా తెలుస్తుందేమో అన్న ఆలోచనతో మేమైతే పొలం వెళ్ళామండి. మా వారు నేను చూసొద్దామని చెప్పి వెళ్తే చూడటానికి చాలా అంత కష్టపడి అంత పని చేస్తా వాళ్ళు చేసే పనికి ఆ చూసిన తోటకి అసలు సంబంధం లేదండి. వాళ్ళు ఎంతో కష్టపడి ఉదయం నుండి సాయంత్రం దాకా చేస్తారు, కానీ అవి చూడటానికైతే పొలం అంత బాగాలేదు. అదేంటి ఎంత కష్టపడి పని చేసినా ఇవి ఇలా ఉన్నాయి, అసలు ఏం జరుగుతుందో అనని మా జ్ఞానం, మా చదువుకున్న వాళ్ళకి ఆ జ్ఞానం ఉండిద్ది. ఆ జ్ఞానాన్ని మనం జాబులు చేయటంలోనే కాదండి, ప్రతి ఒక్క దాంట్లో ఉపయోగించవచ్చు. చిన్న ఆలోచన చేద్దాం, అసలు ఎందుకు ఈ తెగుళ్ళు వస్తున్నాయి, ఏ తెగులుకి ఏ మందు స్ప్రే చేయాలి, చూస్తే బాగుండు కదా అనని ఇంకా సెర్చ్ చేయడం మొదలుపెట్టామండి మేమైతే. అప్పటి నుంచి ఇంకా చేనుకి వెళ్ళి అసలు ఏ తెగులు ఉంది, అసలు ఆ తెగులుకి ఏం మందులు వాడాలి అని A to Z మేమైతే ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేయడం స్టార్ట్ చేసాం. యూట్యూబ్ అనేక అనేక మందికి అండి. అసలు నాకు ఈ యూట్యూబ్లో కనీసం ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేసామంటే మీతో కూడా అది కూడా చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్ ద్వారానే నేను అనేకం తెలుసుకున్నాను. అనేక మందికి యూట్యూబ్ చాలా మేలు చేస్తుంది ఫ్రెండ్స్. ఎట్లా అంటే నేను ఇంకప్పుడైతే ఏం చేయాలో ఎవరిని అడిగినా ఏం తెలియదు.
ఎవరు చెప్పరు, చెప్పటం కాదండి, అసలు వాళ్ళకే ఏం తెలియదు ఏం చేస్తున్నారు. మందులు అయితే స్ప్రే చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ఈ మందు ఈ తెగులుకు పనిచేస్తుంది అన్న నాలెడ్జ్లో కూడా ఆలోచించట్లేదు. వాళ్ళు లక్షలు లక్షలు అయితే మందులు తెస్తూ ఉన్నారు, పెట్టుబడి పెడతా ఉన్నారు, కాసినంత మట్టికి కోస్తూ ఉన్నారు. అది లాభం రాని నష్టం రాని ఇక అట్లాగా ఇంకేం చేస్తారండి రైతులకి? ఒక పొలం పండించటం తప్ప ఇంకేం తెలియదు. అట్లాగని ఇంకా మేమైతే డిసైడ్ అయిపోయాం. ఇంక యూట్యూబ్ స్టార్ట్ చేశాను, యూట్యూబ్లో ఇంకా వీడియోస్ చూడటం మొదలుపెట్టానండి. అగ్రికల్చర్కి సంబంధించి అసలు మొక్క ఏ దశలో ఉన్నప్పుడు ఏ మందులు వాడాలి, ఏ కెమికల్ యూస్ చేయాలి, అసలు ఏ తెగులు ఉన్నప్పుడు ఏం చేయాలి, ఏది చేస్తే కంట్రోల్ అవుతుంది అని A to Z మొత్తం తెలుసుకున్నామండి. ఇంకా అయితే తెలుసుకొని ఇవన్నీ ఇంకా మా పొలంలో రీసెర్చ్ మొదలు పెట్టేసాం. మా పొలంలో ఏం తెగులుంది, దానికి ఏం మందులు స్ప్రే చేస్తే అది కంట్రోల్ అవుతుంది అని చెప్పి మేమే సెట్ చేసుకోవటం మొదలుపెట్టేసి దానికి తగ్గ మందులు మేమే మా మావయ్య గారికి తెచ్చి ఇచ్చి స్ప్రే చేయడం అలా మొదలుపెట్టాం. అలా మొదలుపెట్టిన మా పంట ఇంకా నెక్స్ట్ మా ఆధ్వర్యంలో ఏమైందో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మమ్మల్ని ఖచ్చితంగా ఫ్రెండ్స్ మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందు మమ్మల్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా ఎంతమంది అసలు ఎలా ఎంతమంది ఉన్నారో మాకైతే తెలియదు. మాలాగా చదువుకున్నాం కదా, జాబులు చేయలేకపోయామే, ఈ పని చేయటం పొలం పని ఏం చేస్తామని ఆలోచిస్తున్నారేమో. దయచేసి అలా అనుకోవద్దు. మనం చదువుకున్న జ్ఞానం ఏదో ఒక విషయంలో ఉపయోగపడితే అంతే చాలు కదా. ఉట్టిగా ఉండే కంటే ఏదో ఒకటి చేయడం తప్పేముంది. మనకు చేతైన పని చేయడంలో అస్సలు తప్పు లేదు ఫ్రెండ్స్. అలానే మేము మా ఉద్దేశంతోనే మేమైతే మొదలుపెట్టాము. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే బోరింగ్ అనిపించిందేమో, బోరింగ్ అన్న మాకు ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ అంజలి రమేష్.